హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T ANU'S Kitchen Telugu. ఈ రోజు రెసిపీ చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఎప్పట్లా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండే చేపల పులుసు తయారవుతుంది. రండి, ఈ చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా ఈ చేపలన్నీ కూడా నేను వన్ కేజీ చేపలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న ఈ చేపల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, one tablespoon కారం, ఇవన్నీ కూడా వేసేసుకొని చేపలకి బాగా పట్టించండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ చేపలలో పట్టించేసిన వెంటనే మళ్ళీ మనం పులుసులో కూడా వేసుకోవాలి. అందుకనే వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. మసాలా తయారు చేసుకోవడానికి ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువగా ఆయిల్ అనేది పట్టదండి. అలాగే ఇక ఒక ఆరు లేక ఏడు ఎండుమిర్చి, నాలుగు లేక ఐదు వెల్లిపాయ రెబ్బలు, అలాగే టూ టేబుల్ స్పూను ధనియాలు. ఇవి కొద్దిగా లైట్గా వేయించేసుకుందాము. వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి, అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ బాగా మెత్తగా చేసుకున్న అవసరం లేదు, ఇలా కచ్చిపిచ్చుగా నూరుకున్నా చాలు. ఇలా చేసుకున్న పౌడర్ని సైడ్ పెట్టుకోండి. చేపల పులుసులో ఎక్కువగా ఆయిల్ పడుతుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. నాన్ వెజిటేరియన్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. పులుసులో మెంతులు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మెంతుల వల్ల చాలా టేస్ట్ వస్తుంది పులుసు. మూడు ఉల్లిపాయలు ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని కచ్చిపిచ్చిగా నూరుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా దీంట్లో వేసాం. ఎక్కువగా వేసుకున్నా కూడా తీపి వచ్చేస్తుందండి. మూడు ఉల్లిపాయలు కే ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, మిర్చి మధ్యలో ఇలాగా కొద్దిగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇక్కడ one tablespoon ginger garlic paste. Ginger garlic paste వేసిన వెంటనే కూడా దీంట్లో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. వేగిపోయిన వెంటనే ఒకే ఒక మీడియం సైజు టమాటా, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇలా వేగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. నేను త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మనం ఫస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ దాంట్లో వేసుకున్నాము, దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. వెంటనే ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకుందాం. దీంట్లోనే ఒక one tablespoon garam masala powder, చింతపండు పులుసు, కమలకాయ అంత చింతపండు పులుసు తీసుకొని ఇదంతా కూడా ముందుగానే నానబెట్టేసేసుకొని ఈ పులుసు అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఈ పులుసు అంతా యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కూడా మగ్గించేసేయాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా చక్కగా సపరేట్ అయిపోయి పులుసు అంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఇలాగా ఇలా టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల మనకి వేసిన ఉప్పు కారాలన్నీ కూడా చక్కగా మంచిగా అన్నీ కూడా బాగా మగ్గి మంచి కలుస్తాయి. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న ఉప్పు కారం అన్నీ వేసుకొని పెట్టుకున్నాం. ఈ చేప ముక్కలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసండి. వెడం వెడంగా వేయాలి. వేసేటప్పుడు మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం గ్రేవీ అంతా కూడా చిక్కపడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గించేద్దాం. త్రీ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు చూడండి ఓపెన్ చేద్దాము. ఇలా చూస్తున్నారు కదా, ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని ఈ మసాలా పౌడర్ అంతా కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న వెంటనే కొద్దిగా ఇలా కలుపుదాము. కూడా ఇప్పుడే వేసుకుందాము. కొద్దిగా వేయండి, సగం అనేది మళ్ళా లాస్ట్ ఎంత వేస్తే అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు కూడా మగ్గించేద్దాం. ఈ విధంగా తయారు చేసుకోండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా, చేపల పులుసు రెడీ అయిపోయింది. పులుసు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, దించిన తర్వాత కూడా నేను మళ్ళా కొత్తిమీర వేస్తున్నాను. చూస్తున్నారు కదండి పులుసు చూసారా, వేడి వేడి రైస్, అలాగే వేడి వేడి చేపల పులుసు. చేపల పులుసు ఈరోజు చేసిన దానికంటే మరుసటి రోజు తీసుకోండి, ఎప్పుడైనా కూడా ట్రై చేయండి అలాగా, అసలు చాలా బాగుంటుంది. కానీ అప్పటి వరకు కదా ఉండదు కదా, మనకి వెంటనే అయిపోతుంది. చూస్తున్నారు కదా, మరుసటి రోజు తీసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా టేస్ట్ చూడాలి అనుకుంటున్నారా? అలాగే టేస్ట్ చూడాలి అనుకుంటే కనుక తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేస్తూ ఉండండి, వీడియోని నలుగురికి షేర్ చేయండి. అలాగే కామెంట్లో ఏమన్నా ఉంటే కనుక కామెంట్లో చెప్పండి. ఓకే.